తెలంగాణ రైతాంగానికి నమస్కారము. కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే రైతులకు ఇచ్చినటువంటి హామీలను అయితే ఒకటొకటిగా నెరవేరుస్తుంది. ఆ హామీలలో ఒకటైనటువంటి రైతు భరోసానైతే మనకు కొత్త సంవత్సరం అయినటువంటి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగానైతే అర్హులైనటువంటి అన్నదాతలకు ఇవ్వడానికైతే అన్నీ సిద్ధం చేస్తుంది. అయితే దానికి సంబంధించినటువంటి పరిమితులు మరియు మార్గదర్శకాలు, అసలు రైతు భరోసా ఎవరికి రానుంది, ఎవరికి కట్టుగానుంది అనేటువంటి విషయాల గురించి అయితే క్యాబినెట్ సమావేశం జరగడం జరిగింది. ఆ క్యాబినెట్ సమావేశంలో ఏం చర్చించిర్రు, మరి ఫైనల్గా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి అనేటువంటి విషయాల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. రైతు భరోసా విషయం గురించి అయితే మనకు ఒక క్లియర్ కట్గా మీకు అయితే ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతు భరోసా అమలు వారికే పరిమితి మార్గదర్శకాలు అంటూ మనకైతే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వము రైతు భరోసా పైన కీలక నిర్ణయాలు దిశగా అడుగులు వేస్తుంది. డిప్యూటీ సీఎం భట్టి నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘము ఈ అంశంపై సుదీర్ఘంగా చర్చించి ఈ పథకం అమలు, అర్హుల ఖరారు పైన కొన్ని ప్రతిపాదనలు ముందుంచాయి. సాగు చేసిన మొత్తం విస్తీర్ణం మేరకు ఇవ్వాలా లేక ఆదాయ పరిమితిని పరిగణలోకి తీసుకోవాలా అనేది చర్చించారు. అదే సమయంలో పరిమితి పైన కసరత్తు చేశారు. సంక్రాంతికి రైతు భరోసా నిధులు జమ చేయాలని ప్రభుత్వము నిర్ణయించింది. అయితే మనకైతే భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో వేసినటువంటి సబ్ కమిటీ సమావేశం జరగడం జరిగింది. అయితే అందులోనైతే వాళ్ళు ఈ యొక్క రైతు భరోసా వాళ్లకు ఈ ఆదాయ పరిమితిని చూసి ఇవ్వాలా లేకపోతే మనకు ఉన్నటువంటి భూమి విస్తీర్ణంను బట్టి ఇవ్వాలా అనే దాని గురించి కూడా చర్చించడం జరిగింది. అయితే ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధిస్తే బాగుంటుంది అనే దాని గురించి కూడా చర్చించడం జరిగింది. మరి ఆ దానికి సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి అయితే ఒక్కసారి మనం ఇప్పుడు తెలుసుకుందాము. రైతు భరోసా దక్కేది ఎవరికి? రైతు భరోసా అర్హత పరిమితి పైన మంత్రివర్గ ఉపసంఘం సుదీర్ఘంగా చర్చించి సాగు చేస్తున్న భూమికే రైతు భరోసా ఇవ్వాలనే ప్రతిపాదనలకు దాదాపు ఆమోదం లభించింది. IT చెల్లిస్తున్న వారిలో ఎవరికి మినహాయింపు ఇవ్వాలి, ఎవరిని కొనసాగించాలి అనే అంశంపైన కీలక ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపుదారులు అందరినీ పథకం నుంచి మినహాయిస్తే సమస్యలు వస్తాయనే అభిప్రాయం వ్యక్తమయ్యింది. IT చెల్లించే సింగరేణి ఉద్యోగులు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మంలో సుమారుగా నాలుగు లక్షల మంది ఉన్నారని గుర్తించారు. పీఎం కిసాన్ పథకం అమలులో కేంద్ర మార్గదర్శకాలపైన ఉపసంఘం సమీక్షించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వము కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునుందని మనకైతే అర్థమవుతుంది. ఏంటి అంటే మొన్నటి దాకా ఏమన్నారు, IT చెల్లింపుదారులను ఈ యొక్క రైతు భరోసా నుంచి వాళ్ళని తొలగిస్తాము, ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలే మనకు రైతు భరోసాకు కూడా ఉంటాయని చెప్పినప్పటికీ, అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో కొంచెం వెనుకడుగు వేసి ఈ యొక్క IT చెల్లింపుదారుల్లో కూడా కొంతమందికి ఇవ్వాలి, అయితే ఏ విధంగా వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. వారికి మినహాయింపు. పిఎం కిసాన్లో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు, వరుసగా రెండేళ్లు IT చెల్లించిన వారు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులకు పథకం అమలు చేయడం లేదు. అదేవిధంగా ఈ వర్గాలను అమలుకు దూరంగా ఉంచాలంటే వచ్చే ఇబ్బందులపైన చర్చ జరిగింది. కాగా తప్పనిసరిగా సింగరేణి ఉద్యోగులు, నాలుగో తరగతి ఉద్యోగులు ఉండేలా చూడాలనే అభిప్రాయం వ్యక్తమయ్యింది. ఈ పథకం అమల్లో భాగంగా మొత్తంగా ఎనభై వేల నాలుగు వందల యాభై మూడు కోట్లు చెల్లించగా ఇందులో సాగు భూముల కోసము ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు కోట్లు చెల్లించారని అధికారుల నివేదిక ఇచ్చారు. సాగుకు వినియోగం లేని భూములకు రైతు భరోసా అమలు చేయకూడదని సమావేశంలో ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం ఏమిటంటే, ఏదైతే అన్నదాతలు సాగు చేస్తున్నారో, పంట పండిస్తున్నారో ఆ పంట పండించినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు కాదు, వాళ్ళు మొదటి నుంచి అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంచెం వెనుకకు తగ్గి సింగరేణి ఉద్యోగులను మరియు నాలుగవ తరగతి ఉద్యోగులను కూడా ఖచ్చితంగా ఈ యొక్క పథకము లబ్ధిలో ఉండేలాగా ఆలోచన చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. పరిమితి ఎంత? సాగు చేసే భూములకు పథకం అమలు చేస్తే సంపన్నులు, భూస్వాముల విషయంలో ఏం చేయాలా అనే అంశం చర్చకు వచ్చింది. పథకం పరిమితి ఎకర పది ఎకరాలకు ఖరారు చేస్తే ఎంతమందికి మేలు జరుగుతుందని లెక్కలు తీశారు. గత ప్రభుత్వ హయాంలో సుమారు డెబ్బై లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చారు. ప్రభుత్వము సాగు భూములకే ఇవ్వాలని నిర్ణయిస్తే దాదాపు ఇరవై లక్షల మంది మందికి కోతపడే అవకాశం ఉందని అంచనా. కాగా పది ఎకరాలకు పరిమితి విధిస్తే ఏ మేర భారం పడుతుందనే లెక్కలు పరిగణలోకి తీసుకున్నారు. పూర్తి అంశాలపైన మరోసారి సమావేశం కావాలని డిసైడ్ అయ్యారు. కాగా జనవరి తొలివారంలోనే విధి విధానాలు పూర్తి చేస్తే మార్గదర్శకాలు ప్రకటించాలని భావిస్తున్నారు. సంక్రాంతికి నిధులు విడుదల చేసే విషయానికి కట్టుబడి ఉన్నామని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు పరిమితి విధించాలి అనే దాని గురించి తర్జన భర్జన అవుతుంది. మరి ఏడున్నర ఎకరాల అయితే గతంలోనైతే ఏడున్నర ఎకరాలక పది ఎకరాలక ఫిక్స్ అయిపోతుంది అని చెప్పేసి మనకైతే ప్రచారం జరిగింది. ఏడున్నర ఎకరాలకు ఫిక్స్ అయినట్టుగా ప్రచారం జరిగింది. కాకపోతే ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడున్నర ఎకరాలకు ఇవ్వాలా పది ఎకరాలకు ఇవ్వాలా అనే దాని గురించి ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే పది ఎకరాలకు ఇస్తే ఎంతమంది లబ్ధి పొందుతారు, మరి ఏడున్నర ఎకరాలకు ఇస్తే ఎంతమంది లబ్ధి పొందుతారు అనేటువంటి లెక్కలను కూడా తీయడం జరిగింది. గత ప్రభుత్వం అయితే డెబ్బై లక్షల మంది అన్నదాతలకైతే రైతు బంధునైతే అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కేవలము పంట వేసినటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే పకడ్బందీగా చెప్పడం జరిగింది కదా. రైతులకు అయితే కొంతమందికి దరిదాపు ఒక ఇరవై లక్షల మంది కోత పడేటువంటి అవకాశం ఉందట. పంట వేసినటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తానంటే ఇరవై లక్షల మంది అన్నదాతలకు రైతు భరోసా వచ్చేటువంటి అవకాశం లేదట. అయితే ఇందులో ఒక చిక్కు వచ్చి పడింది. ఏంటయ్యా అంటే వీళ్ళు ఏదైతే పంట వేసినటువంటి దానికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అన్నారు కదా. మరి వానాకాలం సీజన్లో వేసి మరి యాసంగి సీజన్లో నీళ్ళు వెళ్ళకనో లేకపోతే వాళ్ళకు కాలువ నీళ్ళ మీద ఆధారపడి పంట వేసేటువంటి వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. మరి వాళ్ళు యాసంగి సీజన్లో పంట పండదని చెప్పేసి ఎండుతుంది నీళ్ళు లేక అని చెప్పేసి వేయకపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి యాసంగి సీజన్లో చాలా వరకు ఏంటంటే సాగు అనేది తగ్గిపోతుంది. ఎందుకు? నీళ్ళ విషయంలో తక్కువ ఉండడం వల్ల మనకు ఈ యొక్క పరిమితి గతంలో వానాకాలంలో ఒక పది ఎకరాలు కానీ లేకుంటే ఐదు ఎకరాలు సాగు చేసింది అనుకుందాం. ఉదాహరణకు ఒక ఐదు ఎకరాలు సాగు చేస్తే మరి యాసంగి సీజన్లో రెండు ఎకరాలు మూడు ఎకరాలే సాగు చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది ప్రస్తుతం అయితే. ఎందుకు అంటే మనకు వాటర్ లెవెల్ తక్కువ ఉండడం వల్ల, గ్రౌండ్ లెవెల్ వాటర్ తక్కువ ఉండడం వల్ల నీళ్లు ఎల్లుతో ఎల్లు అని చెప్పి చాలామంది అన్నదాతలు అయితే భయపడి వానాకాలంలో కంటే యాసంగిలో తక్కువగా సాగు చేశారు. మరి వాళ్ళకు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క రైతు భరోసా ఇస్తుంది అనేటువంటి దాని మీద కూడా కొంచెం స్పష్టంగా చెప్తే బాగుంటుంది. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.